నాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పిలుపునిచ్చినటువంటి విషయం, తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అన్నటువంటి నినాదం సూపర్ సక్సెస్ అయి జన బాహుళ్యమంతా తెలుగుదేశం వైపు మొగ్గు చూపి ఆనాటి కాంగ్రెస్ పార్టీని తుంగలో తొక్కినటువంటి విషయం మనకందరికీ తెలుసు. ఈరోజు మన పార్టీ అధినేత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రా కదిలిరా అని చెప్పేసి జనబాహుళ్యానికి పిలుపునిచ్చారు. ఎందుకు ఈ పిలుపునిచ్చారు? ఒకటి, సైకో పాలనలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక కిరాతక పైశాచిక కృత్యాలన్నింటినీ అణగదొక్కేదానికి మినీ సైకోలు ఇసుకను, ల్యాండ్ను, శాండ్ను, మైన్ను, వైన్ను మింగేస్తున్నారు. థర్డ్ కేటగిరీ వాళ్ళు చేస్తున్నటువంటిది భూ కబ్జాలు చేస్తూ సామాన్యులు కూడా సూసైడ్ చేసుకునే విధంగా నిన్నలా మొన్న ఇసుకపల్లిలో ఒక సూసైడ్ చేసుకున్నటువంటి విషయం మీకు తెలిసిందే. ఇట్లా ఎంతో మంది చేసుకుని ఉన్నారు. వీటికి అన్నిటికీ విముక్తిని కల్పించాలంటే ఈ రాష్ట్రంలో అన్ని కులాలకు, సామాన్య కులాలకు ఇచ్చినటువంటి నిధులన్నింటినీ సోహా చేసేసి అభివృద్ధి కార్యక్రమం లేకుండా చేసేశారు. ముస్లింలకు రంజాన్ తోఫా ఉంది, మిగతా వాళ్ళకందరికీ సంక్రాంతి తోఫా ఉంది, సంక్రాంతి కానుక ఉంది. క్రిస్టియన్స్ కు క్రిస్మస్ రోజున ఇస్తా ఉన్నారు. ఈ క్రిస్టియన్స్ కు ముస్లిమ్స్ కు కూడా సంక్రాంతి రోజు కూడా కానుకలు ఇచ్చారు. ఇవన్నీ ఏమీ లేకుండా పోయినాయి. ఇదే భాగంలో రా కదిలిరా అనే బా ప్రోగ్రాంలో భాగంగా ఇరవై రెండు ఇరవై పార్లమెంటు స్థానాల్లో మన జాతీయ అధ్యక్షులు తిరగబోతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది కల్లా అయిపోతాయి. ఏమిటి సూపర్ సిక్స్ పథకాన్ని అనౌన్స్ చేశాం. జనసేన నాయకులు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలు లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు. అదేవిధంగా ఇంట్లో ఎంత మీ బిడ్డలు ఎంతమంది చదువుకుంటే వాళ్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు పన్నుగా తల్లి దీవెన కింద ఇచ్చడానికి జరుపుతున్నారు. దీపం పథకం కింద ప్రతి ఒక్కింటికి మూడు సిలిండర్లు ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు.
నాలుగు, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మహిళకు ఉచితంగా ప్రయాణం చేసిన అవకాశం కల్పిస్తున్నారు. ఐదు, ప్రతి ఒక్క రైతు తన పొలం పనులు చేసుకునేదానికి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల లెక్కన ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఎరువులు, పురుగు మందులు, కూలీలకు సరిపోయేదానికి. అదేవిధంగా ఈ యువగళం నిధి నుంచి దాదాపు ఇరవై లక్షల మందికి ఉద్యోగం కల్పించాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు ఒక్కొక్కరికి నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే పని పెట్టారు. ప్రతి ఒక్క ఇంటికి మంచినీటిని సప్లై చేసి కుళాయి ద్వారా నీళ్లు ఇచ్చేదానికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలవుతాయని చెప్పేసి, అది కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే అమలవుతాయని చెప్పేసి భవిష్యత్తు గ్యారంటీ గ్రామాల్లో తిరిగేటప్పుడు మనం చెప్తున్నాం. వాళ్ళకందరికీ షూరిటీ పత్రాలు కూడా ఇచ్చాం. ఆ షూరిటీ పత్రాల ద్వారానే ఈ ప్రచారాలన్నీ చేసుకువెళ్తున్నాం. ఈ షూరిటీలో అది ఒక బాండ్ రాయించినట్టే, ప్రతి ఒక్క కుటుంబానికి బాండ్ రాయించినట్టే. ఇప్పటి వరకు రాజంపేట నియోజకవర్గంలో ముప్పై వేల కుటుంబాలను కలిసినాం. మిగతా వాళ్ళు కూడా జరుగుతూనే ఉన్నది పని. ఈ కలిసి ఇవన్నీ చేయబోతున్నాం. ఈ సైకో పాలన పోవాలి, చంద్రన్న రావాలనే నిదానంతో రా కదలిరా అనే ప్రోగ్రాంని ప్రారంభిస్తున్నాం. దీనికి అందరి సహకారం కావాలని చెప్పేసి, ప్రజల ఆయుష్ ఆశీస్సులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you.